Hi hello friends, welcome to my channel. అయితే ఈరోజు ఏంటంటే మా మామ JCB ముందల టైర్ ఫ్రంట్ టైర్ మారుస్తున్నాం అనమాట. మొత్తం అరిగిపోయినాయి అనమాట, అవి పంచర్ అవుతున్నాయి ప్రతిసారి. చెప్పు మామ, ఎక్కడికి వెళ్దాం టైర్లు దేనిక?
showroom పెద్ద అంబర్పేట వెళ్తున్నాం.
బాగానే ఉన్నది కదా గ్రిప్, ఇంకా
చూడడానికి అలాగానే ఉంది.
చూడనీకి అలాగనే ఉంటుంది కానీ ఈ బండికే ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రంట్ టైర్లు చేంజ్ చేస్తున్నాను అనమాట. ఓ దారాలు తీరినాయి ఇవి. ఇప్పుడు నరేష్ వస్తున్నా, ఓ బైక్ అక్కడ ఉంది. పెద్ద అంబర్పేట వెళ్తున్నాం ఇప్పుడు, షోరూంలో తీసుకురావాలంటే. ఇప్పుడు showroom దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళాలి అన్నమాట. షోరూంలో రిపేర్ చేయడానికి వచ్చిన బండ్లు ఇవన్నీ. అక్కడ సైడ్ మొత్తం showroom బండ్లు ఉన్నాయి, చూపిస్తారండి. చూడండి ఎన్ని జేసీబీలు ఉన్నాయి, అన్ని కొత్త సేల్కే ఉన్నాయి అనమాట అవన్నీ. ఇటాచులు ఎందుకో మరి ఇటాచులు తొండాలు లేపి పెడతారు, నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇది జేసీబీలు అన్నీ peddamberpet showroom అనమాట ఇది.
208437. ఇది కూడా లేదా? 15,000 కొట్టినాను.
20,023 రూపాయలు, 15,000
20,003 రూపాయలు అంటే 23 రూపాయలు అంటమ్మా.
20,024.
బిల్లు పేపర్ ఇచ్చారనమాట. బిల్లు తీసుకొచ్చి ఆ ఎదురుగా ఒప్పించే అవతల సైడ్ ఉన్నాయన్నమాట టైర్లు, తీసుకుని వెళ్ళాలి. ఈడ అవుతాడు సోది పెడుతుండే.
చిన్న పొలం కదా బేకారు.
బాగుంది కదా ఇది, చిన్నగా వాళ్ళ ముద్దుగా ఉందన్నమాట. చిన్న చిన్న సెల్లర్ల తర్వాత లేకపోతే చిన్న సందులల్లో పట్టే దాంట్లో తీసి
ఏ బస్సు తీసిన.
లివర్లు పట్టుకోరా జటార్, లివర్లు పట్టుకోరా జటార్.
నీ ముఖం నల్లగా వస్తుంది లేవా?
అరే నీ తీయనీకి రాదా, నాకు తెలిసే రా, నువ్వు తీసుకోరా.
నీ ముఖం నల్లగా వస్తుంది లేవా?
అరే నీ తీయనీకి రాదా, నాకు తెలిసే రా, నువ్వు తీసుకోరా.
యూట్యూబర్ ఆయన.
ఈ టైర్లు వస్తాయి మార్చలేదు. ఈ టైర్ బాక్స్ చేయలేదు.
ఇక్కడికి వచ్చావా ఈ టైర్? ఇక్కడికి వచ్చావా ఈ టైర్లు? వీడికెందుకు రావడం? ఆయన కొట్టుకుడు రాదు. ఇందాక టైర్ ఆట ఆడలే, ఇందాక టైర్ ఆట ఆడలే.
తీసుకురా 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 తీసుకురా. ఈ దెబ్బలు తినే చేతిలో చేశాడు లాస్ట్ కానీ ఊకే సక్క తీసుకోవాలి హైదరాబాద్. వాచ్మెన్కి బిల్లు ఇవ్వాలన్నమాట. స్లిప్ రాసుకుంటాడు అందులో. మా వాళ్ళు చూడు ఎట్లా ఆడతారు రైరా. వానికి సీటే సరిపోదట్టుంది. వాడు ఏడ కూర్చొని వస్తాడు రా?
వస్తాడు.
ఆడు చూడు దొంగ కోలను మట్టెటం లెక్క ఎట్టున్నాడు. ఆడు చూడు దొంగ కోలను మట్టెటం లెక్క ఎట్టున్నాడు.
బరాబర్ ఉంటావు.
మామగారు ఎక్కేసాయి.
సరేనా, పోతున్నాం.
అరే హెల్మెట్ లేదు, జాగ్రత్త. ఫోటో తీస్తారా? రాంగు పోనీ, రాంగు పోనీ.
పట్టుకోలేవా? గాలి చెప్పు. మా బామ్మడి జర కష్టపడుతుంది. మా బామ్మడి బీర్
అమ్మాడిది బీరు దాపుతావా ఇయ్యాల?
బామ్మడి ఇలా బీర్ తాపుతలేరా, టెన్షన్ పడకు. ఏంటంటే శివరాత్రి ఉపవాసం ఏమో అంతరా ఇలా తాపిస్తా, కంపల్సరీ తాపిస్తా.
ఇయ్యాల రేపు రెండు కలిపి.
ఇవాళ ఈరోజు తాపిస్తలే. ఎన్ని 7 గంటలకు తాపిస్తా. లోపి టైర్లు చేంజ్ చేసినాక కొత్త టైర్ లేదా
ఏంది మా అంత సింపుల్ ఉన్నాయి మనీ పోయినాక
చూడు. రోజు ఇస్తానే ఉంటుంది.
చిన్నగా చిన్నగా దెబ్బ తాకించుకున్నాం. ఫ్రెండ్స్ అయిపోయింది, టైర్లు అయితే వేసేసినాం అనమాట. ఇంకో ఇదే బండికి టైర్లు ఎక్కించేసినాం. ఇప్పుడు దావత్ ఇస్తామని వెయిట్ చేస్తున్నాం. ఆయన ఏం సపోర్ట్ చేస్తలేడు, అడుగుదాం ఫ్రెండ్స్.
కేసీఆర్
మా ఏంది పరిస్థితి?
ఏముంది ఏం లేదు.
మా కొత్త టైర్లు వేసినాం, మా దావత్ ఏం లేదా?
ఏముంది ఉన్న కాడికి వచ్చిన ఇంకేమైనా తర్వాత మీరే ఇయ్యాలి.
నా కాడికి వచ్చిన రేపు నన్ను చేయవమ్మా,
ఇస్తారు రేపటి నడిచినాక ఇద్దాం.
లెక్క లెక్క ఉంటుంది. దావత్ ఇస్తాను ఫస్టే.
లెక్క లెక్కే నేను ఫస్ట్ ఏమనలే.
అన్నం అన్నం ఇవ్వాల్సిందే ఇప్పుడు, దావత్ ఇవ్వాల్సిందే నువ్వు.
రేపు దాని పొద్దున్న టైర్లు వేసి ఇయ్యాలి.
ఏ పోయినప్పుడు ఏవా సంవత్సరం మొత్తం వేస్తున్నావా?
వేస్తామా ఉన్న టైర్లు వేస్తాము.
మరి ఇప్పుడు అది ఎంత దానికి ఎంత అని అయినా ఇంకెంతో అంత ఇవ్వాలి ఇప్పుడు దావత్ నువ్వు.
ఇవాళ ఏ వారం? శనివారం నిన్న
బొమ్మడి లెక్క నువ్వు కూడా వారాలు వచ్చినావా?
ఇది పట్టాలే మరి. గాచారం మనం బాగాలేదు, అన్ని వారాలు పెడితేనే నడుస్తుంది. ఇప్పుడు నడస్తలేదు ఏ వారం.
రేపు ఆదివారం ఇస్తావా మరి?
రేపు ఇద్దాం మరి మళ్ళీ.
నీ బండికి టైర్లు వేసినందుకు దిష్టి తాకకుండా నువ్వు ఒకటి తీయాలన్నమాట. ఒక ఏటనే పోయాలి కానీ నువ్వేం వస్తలేవు.
అరే నువ్వే పోయిరా, నీ బండికి రేపటి సార్ పని చెప్తాం.
నాకు పనే వస్తలేదు, నాకు దిష్టి
అదే మరి అందుకనే ఇవాళ నాకు దిష్టి పోతుంది. రేపు దావతి మొత్తం నువ్వే దావతి. రేపు ఏమైనా పని వస్తే ఫస్ట్ నిన్నే తోలుస్తాం.
ఏమొద్దు ఏమొద్దు, నాకంత బంపరాఫర్ ఏమొద్దు, నువ్వే ఇయ్యాలి ఇప్పుడు.
నాకు కూడా అంత ఆఫ్ ఇంతసేపు అయిపోయి
రా కొట్టు కొట్టు మరి. ఇంతసేపు పాపం నువ్వు బొమ్మడి కష్టపడి నీకు టైర్లు ఇప్పే కథ కార్ఖానం.
కొడితే దెబ్బలు తాకినాయి నువ్వు పోయిపోయినా.